హాయ్ అండి, welcome to G M K vlogs. Today మన రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. ఎవరికైనా నచ్చేలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా బిర్యానీ మసాలాని తయారు చేసుకోవడానికి ఓ మిక్సీ జార్ తీసుకొని దానిలోకి నాలుగైదు లవంగాలు, మూడు యాలకులు, చిన్న నల్ల ఇలాచి, ఒక అనాస పువ్వు, ఒక టీ స్పూన్ గసగసాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు టీ స్పూన్లు ధనియాలు, పది పదిహేను జీడిపప్పు పలుకులు వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకుని ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్ తీసుకుని ఐదారు పచ్చిమిర్చి, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, రెండు టమాటా ముక్కలు కట్ చేసుకుని దాంట్లో వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కేజీ పావు చికెన్లోకి ఒక టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ పౌడర్ చేసుకున్న గరం మసాలా పౌడర్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్లోకి రెండు గరిటెలు పెరుగు, ఓ టీ స్పూన్ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కలిపిన పేస్ట్, అలాగే ఒక చిక్క నిమ్మరసం పిండుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఈ గ్లాస్తో మూడు గ్లాసులు బాస్మతి రైస్ వేసుకుని శుభ్రంగా కడుక్కొని కొన్ని నీళ్లు పోసుకుని ఒక గంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్న నూనె బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలను వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకొని ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న దానిలోకి ఆ పచ్చిమిర్చి పుదీనా పేస్ట్ వేసుకుని అది కూడా రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దాంట్లోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని రెండు టేబుల్ స్పూన్లు వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని క్రష్ చేసుకుని దాంట్లో వేసుకుని అంతా బాగా కలుపుకుని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. లోపు అలా ఉడుకుతున్న చికెన్లోకి గరం మసాలా పౌడర్ వేసుకుని ఒక నిమిషం పాటు మళ్ళీ అంతా బాగా కలుపుకుని ఉడికించుకోవాలి.
ఈలోపు ఎసరకు గిన్నె పెట్టుకుని రెండు లీటర్ల పాటు నీళ్లు పోసుకుని అది వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలాలు, రెండు తుంచిన పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, రెండు టీ స్పూన్లు ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక టీ స్పూన్ ఆయిల్, అలాగే ఒక tea spoon garam masala powder వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. అలా మరుగుతున్న నీళ్ళల్లోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని అంతా కలుపుకొని నైంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు నిదానంగా కుక్ చేసుకుని ఇప్పుడు ఆ ఉడుకుతున్న చికెన్ని అంతా స్ప్రెడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అంతా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు నైంటీ పర్సెంటేజ్ ఉడికించుకున్న ఈ రైస్లోకి స్ప్రెడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో లేయర్కి మళ్ళీ ఉడికించిన రైస్ని వేసుకుని మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం మసాలా పౌడర్, కొంచెం నెయ్యి, కుంకుమ పువ్వు కలిపిన కొంచెం పాలుని అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దమ్ చేసుకున్నప్పుడు మాడకుండా ఉండడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత బిర్యానీ డబరాన్ని పెట్టుకుని లో ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బిర్యానీ డబారాన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ. ఇలాంటి మరిన్ని రుచుల కోసం GMK vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.